ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఒకసారి అందరూ మర్చిపోయినటువంటి DAలను గుర్తు చేసుకుందాం. ప్రజెంట్ వచ్చేసి మనకు 22.75, ఈ 22.75% DA అనేది మనకు నడుస్తూ ఉంది. చాలామందికి తెలియదు, ఇది ఎప్పటి DA కూడా తెలియదు అనమాట. అందరికీ మర్చిపోయారు. ఇది 2022 సంవత్సరానికి సంబంధించినటువంటి DA. అప్పుడు కేంద్ర ప్రభుత్వం 3% ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 0.91% అంటే 2.73%. అంటే 2022 సంవత్సరం సంబంధించిన DA ఇంకా నడుస్తూ ఉంది. 2022 అయిపోయింది, 23 అయిపోయింది, 24కి ఎంటర్ అయినా ఇంకా DAలు మొత్తం రాలా. ఒకసారి మనం చూసినట్లయితే 2022 జూలైలో కేంద్ర ప్రభుత్వం 4% DA ప్రకటిస్తే తెలంగాణ ప్రభుత్వం 3.64% DA ప్రకటించాల్సి ఉంది. అలాగే జనవరి 2023 సంబంధించి 4% ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం DA, రాష్ట్ర ప్రభుత్వం 3.64. జూలై 2023 కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన DA 4%, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి DA 3.64. 2024 జనవరి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన DA 4%, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాల్సింది 3.64%. అంటే మనకు మొత్తం 3.64, 3.64, 3.64 ఈ విధంగా 4 పెద్ద పెద్ద DAలు ఉన్నాయి. 22.75 నుంచి మనకు 37.31 అంటే మనకు రావాల్సింది ఇదనమాట. అంటే ఎన్ని DAలు సుమారు ఎంత బాకీ పడ్డం అంటే 37.31, 22.75 చూసుకున్నట్టయితే 6 5 వచ్చేసి 4 1 14.56% DA అండి. అంటే మామూలుగా దాదాపు ఒక PRC ఇస్తే ఎంతైతే శాలరీ హైక్ అవుతుందో అంత DA అనేది ప్రభుత్వాలు ఇవ్వాల్సినటువంటిది. సో దాదాపు 4 DAలు అంటే చాలా దారుణమైనటువంటి విషయం. అయితే ప్రభుత్వం మారడం, ఎన్నికలు కూడా రావడం, ఇవన్నీ రకరకాల కారణాల వల్ల ఇదైతే వాయిదా పడడం జరిగింది. మరి చూడాలి, ప్రజెంట్ వచ్చి ఎలక్షన్ కోడ్ అయితే ముగిసింది కాబట్టి ఈ నెల 18న జరిగేటువంటి క్యాబినెట్ భేటీలో ఈ డిఏలపై ఏదైనా చర్చ తీసుకుంటారా అనేది చూడాలి. కనీసం 2 డిఏలైనా విడుదల చేయాలి. ఈ 2 డిఏల తర్వాత మళ్ళీ 1-2 మంత్స్ గ్యాప్ తీసుకొని పిఆర్సీ కూడా ఉంది. సో ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి తెలుసు కాబట్టి కనీసం 2 డిఏలను విడుదల చేయాలి. మిగిలినటువంటి డిఏలను ఇప్పుడు ఎలాగో పిఆర్సీ ఇస్తారు కాబట్టి పిఆర్సీలో ఇంక్లూడ్ అవుతాయి కాబట్టి వాటి బకాయిలు కూడా ఇవ్వాలి. సో ఇది ఇంకా చాలా ఉంది, చాలామంది ఉద్యోగులు కూడా తెలియదు ఈ విషయం. సో ఇదైతే మనకు జరుగుతున్నటువంటి ఓకే, ఇది మొదటిసారిగా మన ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.